Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. మన స్టోరీ ఎలా ఉందో కూడా కామెంట్స్లో చెప్పడం మాత్రం నాతోటి మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇంకా వామ్మో, దీనికి వాళ్ళ పిచ్చి పీక్స్కి వెళ్ళిందిగా అని అనుకొని రాయి విసరగానే పక్కకి తప్పుకున్నాడు శివ. శివ తప్పుకోగానే వెనక సందిలో నుంచి వస్తున్న అమ్మాయి తల మీద ఉన్న పెరుగు కుండకి వెళ్ళి తగిలింది ఆ రాయి. కుండ బెల్లుమని పగిలి పెరుగంతా ఆ అమ్మాయి తల మీద నుంచి కారి మొహమంతా కారి ఒళ్ళంతా పడింది. ఏం జరిగిందో ఆ అమ్మాయికి 5 నిమిషాలు అర్థం కావలేదు. ఈ గ్యాప్లో శక్తి అక్కడి నుంచి జంపై గేటు లోపల గోడకు ఆనుకుని నిలబడింది. ఆ అమ్మాయి చుట్టూ చూసి అక్కడ ఉన్న శివాని చూసి, ఓరిని జమ్మాడా, నీకేం మాయరోగం వచ్చిందిరా, బంగారం లాంటి పెరుగు కుండంతా పగలగొట్టి నేలపాలు చేశావు అని గట్టిగా తిట్టడం మొదలుపెట్టింది. ఆ తిట్లన్నీ గోడచాటు నుంచి వింటున్న శక్తి నాలుక కొరుక్కొని చేత్తో తల కొట్టుకుంది. ఏయ్ ఏంటే ఊరుకుంటుంటే ఓ మరీ ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను పగలగొట్టడం నువ్వు చూసావా అని అడిగాడు శివ కోపంగా. ఇక్కడ నువ్వు నేను మాత్రమే ఉన్నాము, నేను పగలగొట్టలేదు అంటే అర్థం నువ్వు పగలగొట్టినట్టేగా అని అంది ఆమె సాగదీస్తూ. ఇక్కడ మనమిద్దరమే ఉన్నామా, పోయి కళ్ళు డాక్టర్కి చూపించుకో, ఆ గోడ పక్కన దాక్కున్నది మీ చుట్టమా అన్నాడు శివ ఆమె సాగదీసినట్లే సాగదీస్తూ. అమ్మ దొంగ సచ్చినోడా, ఇరికించేశావుగా అని తిట్టుకుంటుంది శక్తి. ఏంటి ఆ గోడ చాటును దాక్కుందా, ఎవరది, బయటకు వస్తావా నన్ను లోపలికి రమ్మంటావా అని కేకలు వేసింది ఆమె. శక్తి మొహమంతా ఇబ్బందిగా పెట్టుకొని ఒక్కొక్క అడుగు వేసుకుంటూ బయటకు వచ్చింది. వాలమ్మో వాలమ్మో, చూడడానికి బొమ్మలాగున్నావు, నీకిదేం సరదానే తల్లి, చెయ్యి అంత దురద పెట్టిందా, నా కుండ పగలగొట్టావు అని అరవటం మొదలుపెట్టింది. అన్ని తిట్లు భరించి, సారీ పిన్ని, నేను కావాలని విసరలేదు, ఈ దొంగనా మొగుడి మీదికి వేస్తే నీ కుండకు తగిలింది అని చెప్పింది శక్తి. ఏంటి మొగుడిని రాయిచ్చుకు కొట్టావా, ఇదే ఏదన్నా తగలరాని చోట తగిలితే అప్పుడేం చేస్తావే తల్లి అని అంది ఆమె రాగాలు తీస్తూ. అది అలా అడుగు అత్త అన్నాడు శివ శక్తి వైపు చూసి కళ్ళెగరేస్తూ. ఏంట్రా అడిగేది, నా ముందే ముద్దులు పెట్టించుకుంటూ కులుకుతుంటే రాయిచ్చుకొని కొట్టక పూలు విసురుతారా, నువ్వు చెప్పు పిన్ని, నేను చేసింది తప్ప అని అంది ఆమె వైపు చూసి. ఏంటండి నువ్వు ఉండగానే ఇంకొక అమ్మాయితో కులుకుతున్నాడా, నువ్వు కాబట్టి రాయిచ్చుకొని కొట్టావు, అదే గనుక నీ కాడ నేనున్నట్లయితే చేతులు కాళ్ళు విరిచేసేదాన్ని అని అంది ఆమె కోపంగా శివ వైపు చూసి.
అది కాదత్తా అని శివ ఏదో చెప్పబోయాడు. ఎహె ఆపు, మీ మగవాళ్ళంతా అంతేరా. రంభలాంటి పెళ్ళాం ఇంట్లో ఉన్నా కోతిలాంటి దాన్ని తెచ్చుకుంటారు. దాని చుట్టూ తిరిగి దేవతలాంటి పెళ్ళాన్ని కళ్ళ వెంబట నీళ్లు పెట్టిస్తారు అని శివాని ఇష్టం వచ్చినట్లు తిట్టింది. ఆ తిట్లన్నీ వింటున్న శివాకి చెవిలో నుంచి రక్తం వస్తుందేమోనని చెవిలో వేలు పెట్టుకొని చూశాడు. దేవుడా, ఈవిడ తిట్లు కన్నా దీని రాయి దెబ్బ తగిలితే బాగుండేదేమో అనుకున్నాడు మనసులో. మంచి పని చేశావు. ఆ మాత్రం భయం లేకపోతే ఈ మగవాళ్ళ తోక వంకర తిరుగుతుంది. ఇప్పటి నుంచే పిల్లాన్ని కంట్రోల్లో పెట్టుకో అని శక్తికి సలహా ఇచ్చి శివ వైపు తిరిగి నా పెరుగు డబ్బులు 1000 రూపాయలు తీ అని అంది చిటికెలు వేస్తూ. హా, ఇప్పటిదాకా అలా కొట్టు, ఇలా కంట్రోల్లో పెట్టుకో అని సలహాలు ఎవరికి ఇచ్చావో వాళ్ళని అడిగి తీసుకో నీ డబ్బులు, నేనెందుకు ఇస్తాను అంటూ కాలర్ ఎగరేస్తూ స్టైల్గా నడుచుకుంటూ నోటితో ఈలలు వేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు శివ. వెళ్తున్న శివాని ఆపి దగ్గరకు వెళ్ళి ప్యాంట్ ప్యాకెట్లో చేయి పెట్టి వ్యాలెట్ తీయబోయింది శక్తి. శివ వ్యాలెట్ తీయనివ్వకుండా అరేయ్ ఇదేం జబర్దస్తి, పట్టపగలు ఒక అబ్బాయి ప్యాంట్లో చేయి పెట్టి పర్సు కొట్టేస్తావా అని అన్నాడు పెద్దగా. కొట్టేసేదేంట్రా, నీది ఏదైనా నాదే, నాది నేను తీసుకుంటే దాన్ని కొట్టేయడం అని అనరు అంటూ పర్స్ లాక్కొని అందులో నుంచి 1000 రూపాయలు తీసి ఆమెకి ఇచ్చి తిరిగి వచ్చి అప్పుడే అయిపోయింది అనుకోకు, నిన్ను ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తానో చూడు అని కోపంగా అంటూ లోపలికి వెళ్ళిపోయింది శక్తి. లోపలికి వెళ్తున్న శక్తి వైపు చూసి నవ్వి చూసి బాప్రే, ఇంత జెల్సీ ఏంటే శివాంగి, చాలా రోజుల తర్వాత దుమ్ము లేపేశావుగా. నువ్వు అరగంట ఇలా ఉంటేనే అల్లాడించేశావు. రోజూ ఇదే మూడ్లో ఉంటే నా పరిస్థితి ఏంటే అని అనుకొని రోడ్డు మీద శక్తికి దొరకకుండా పరుగులు తీస్తున్నట్లు ఊహించుకొని వామ్మో ఈ పరుగులు నా వల్ల కాదు అని అనుకుంటూ ఇంకా నయం మొన్న కాలేజీలో ఒక అమ్మాయి ముద్దు పెట్టిన విషయం చెప్దామనుకుని ఏడ్చి చచ్చిపోతుందని చెప్పలేదు, చెప్పకపోవటమే మంచిది అయ్యిందిలే. నువ్వు ఏడవటం కాదు నన్ను చంపేసేదానివి అని ఇప్పుడు అర్థమైంది బాబు శివ, ఇంక నువ్వు అమ్మాయిలతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయకపోతే నీ ఫోటోకి దండపడటం ఖాయం అనుకుంటున్నాడు శివ మనసులో. శక్తి మానస దగ్గరకు వెళ్ళి చూడు మానస, నువ్వు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. శివ నా భర్త, అంటే నా హస్బెండ్. ఇలా ముద్దులు అవి పెడితే చాలా చండాలంగా ఉంటుంది అని చెప్పింది. అతను నీ హస్బెండ్ అయితే నేనేం చేశాను? మిమ్మల్ని నేను విడదీశానా? కొంచెం ఫ్రెండ్లీగా ఉండడం కూడా తప్పేనా అని అంది మానస శక్తి వైపు చూసి. ఫ్రెండ్లీగా ఉండడం తప్పు కాదు మానస, ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుంది.
మనం మన లిమిట్స్ క్రాస్ అయితే చూసే వాళ్ళకి హెబ్బెట్టుగా ఉంటుంది. అందుకే మన లిమిట్స్లో మనం ఉండాలి. నువ్వేం చిన్నపిల్లవి కాదు, నేను చెప్పేది అర్థం చేసుకునే ఉంటావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శక్తి మానసతో మాట్లాడిన మాటలు లత విని బయటకు వచ్చిన శక్తిని చూసి, సారీ శక్తి, మానస తన ఫ్రెండ్స్తో బిహేవ్ చేసినట్లే చేస్తుంది. తనకి అర్థమయ్యేటట్లు నేను చెప్తాను. నువ్వు ఇవేమీ మనసులో పెట్టుకోకు నాన్న. ఈ విషయం గురించి శివాకి నీకు మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వస్తే నేను చాలా బాధపడతాను అని అంది బాధగా. అయ్యో అదేం లేదు పిన్ని, మానసకి ఇప్పుడు కూడా చెప్పకపోతే తను శివ గురించి వేరేలా ఫీల్ అవ్వటం మొదలు పెడుతుంది అనే భయంతో చెప్పాను అంతే. మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే క్షమించండి పిన్ని అని అంది శక్తి ఇబ్బందిగా. నో శక్తి, నాకేం బాధ లేదు. భార్య చూస్తూ ఉండగా వేరే అమ్మాయి తన భర్తతో చనువుగా ఉంటూ ముద్దు పెడితే చూసి భరించడం ఎంత కష్టంగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. నువ్వు అన్నదాంట్లో తప్పేం లేదు అని అంది లత. Thank you పిన్ని, నా బాధ అర్థం చేసుకున్నారు అని అంది శక్తి లత చేయి పట్టుకుని. మన మధ్య ఈ thanks లు ఎందుకు నాన్న, నువ్వు కూడా నా కూతురిలాగానే అని అంది లత ప్రేమగా శక్తి చెంప మీద చేయి వేసి. శక్తి చిన్నగా నవ్వి, సరే పిన్ని, మేమింక బయలుదేరుతాము, వర్షం వచ్చేలా ఉంది అని అంది. సరే నాన్న అని అంది లత. అప్పటికే శివ బైక్ స్టార్ట్ చేసి శక్తి కోసం ఎదురు చూస్తూ హారన్ వేశాడు. శక్తి మళ్ళీ కోపంగా వచ్చి విసురుగా బైక్ ఎక్కి కూర్చుంది. విరాట్ సుహానా కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో కొంచెం జనాలు తక్కువ తిరిగే ప్లేస్లో వెయిట్ చేస్తూ నిలబడ్డాడు. కాలేజీ నుంచి ఇంటికి వెళ్తున్న సుహానాని చూసి స్కూటీ ఆపమన్నట్లుగా సైగ చేశాడు విరాట్. సుహానా స్కూటీ ఆపి విరాట్ వైపు చూసి ఏంటి అన్నట్లుగా సైగ చేసింది. నీతో మాట్లాడాలి అని అన్నాడు విరాట్. నాతో మీకేంటి మాటలు అని అంది సుహానా స్కూటీ దిగకుండానే. విరాట్ సుహానా వైపు చూసి కాస్త ఆ గుర్రం దిగి వస్తే ఏం మాటలు ఉన్నాయో చెప్తాను అని అన్నాడు వెటకారంగా. ఆ మాటలకి సుహానా స్కూటీ దిగి విరాట్ దగ్గర నిలబడి ఇప్పుడు చెప్పండి అని అంది. నువ్వు భలే స్ట్రైట్ ఫార్వర్డ్ అనుకుంటానే, టైం వేస్ట్ చేయకుండా టక్కున మ్యాటర్లోకి వచ్చేస్తాను అని అన్నాడు విరాట్. బట్ మీరు మాత్రం ఫుల్ ఆపోజిట్. విషయాన్ని సాగదీసి కానీ చెప్పేలా లేరు అని అంది విరాట్ వైపు సూటిగా చూసి. ఓకే ఓకే, అయితే అసలు విషయానికి వచ్చేస్తున్నాను. నీకు కూడా మీ బావ అన్నా ఆ శక్తి అన్నా విపరీతమైన కోపం అని నాకు తెలుస్తుంది అన్నాడు విరాట్. ఏహేహే హలో, నాకు మా బావ మీద ఏ కోపం లేదు. నా కోపమంతా ఆ శక్తి మీద మాత్రమే అని అంది సుహానా. ఓహో ఓకే ఓకే, అయితే నీకు శక్తి మీద మాత్రమే కోపం అంటావు. మరి ఆ కోపం తగ్గించుకోవటానికి ఇప్పటి వరకు ఏమేం చేశావు అని అడిగాడు విరాట్.
వీడేంటి నేనేం చేశానని అడుగుతున్నాడు? నాకేమన్నా పిచ్చి అనుకుంటున్నాడా వీడు అడగగానే నేనేం చేశానో అన్నీ లిస్ట్ అంతా చెప్పటానికి అని అనుకుంటుంది సుహానా మనసులో. ఏంటి వీడికి చెప్పేది అని ఆలోచిస్తున్నావు కదా! నాకు తెలుసు నువ్వు అంత ఇంటెలిజెంట్వి కాదని. ఇప్పటి వరకు నువ్వేం చేశావో నాకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక మీదట నీకేదన్నా హెల్ప్ కావాలి అంటే మొహమాట పడకుండా నన్ను అడుగు అంటూ తన కార్డ్ ఇచ్చాడు విరాట్. మీ ఫ్యామిలీ అంటే మా వాళ్ళకి పడదు. మీ హెల్ప్ సంగతి దేవుడెరుగు. నేను మీతో మాట్లాడాను అని తెలిస్తేనే మా అమ్మమ్మ నన్ను చంపేస్తుంది. నాకు ఇప్పట్లో చావాలని లేదు అని అంది సుహానా. ఆ మాటలకు విరాట్ పెద్దగా నవ్వి. కనపడవు కానీ నీలో కామెడీ యాంగిల్ కూడా ఉంది అని అన్నాడు సుహానా వైపు చూసి. ఇందులో కామెడీ ఏముంది? నేను చెప్పింది నిజమేగా అని అంది సుహానా. ఓకే, నీకు నా హెల్ప్ కావాలో వద్దో ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఆలోచించుకొని చెప్పు అన్నాడు విరాట్. సుహానా స్కూటీ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విరాట్ వెళ్తున్న సుహానా వైపు చూసి, రేపు నీ కాల్ వస్తుంది అని నాకు బాగా తెలుసే. నువ్వు కూడా మాలాంటి దానివే. నీ మాటల్లో కళ్ళల్లో ఆ శక్తి మీద పగ స్పష్టంగా కనిపిస్తుంది అని అనుకుంటున్నాడు మనసులో. దారిలోనే చినుకులు మొదలయ్యేసరికి శివ స్పీడ్గా పిన్నిగారింటికి తీసుకువెళ్ళాడు. అయినా అప్పటికే జల్లు పెద్దదై ఇద్దరూ తడిచిపోయారు. పద్మ ఇద్దరికీ టవల్స్ ఇచ్చి, ఎక్కడన్నా ఆగితే సరిపోయేది కదా, ఇలా మొత్తం తడిచిపోయారు అంటూ శివ తల తుడిచింది. అది ఆపమనలేదు, అందుకే నేను ఆపలేదు అని అన్నాడు శివ. నేను ఆపమని చెప్పకపోతే నీకు కనిపించడం లేదా తడిసిపోతున్నామని అని అంది శక్తి కోపంగా. నాకు వర్షంలో తడవడం అంటే ఇష్టం, అందుకే తడిచాను. నీకు ఇష్టం లేకపోతే చెప్పాలి కదా అని అన్నాడు శివ శక్తి వైపు చూసి. నీకు ఇలాంటి దిక్కుమాలిన సరదాలు ఉన్నాయని నాకేం తెలుసు అని అంది శక్తి వెటకారంగా. తెలుసుకోవాలే, మొగుడికి ఇష్టాయిష్టాలేంటో, వాడికి ఎప్పుడు ఏది కావాలో తెలుసుకొని మసులుకోవాలి. చూడుమా, దీనికి అస్సలు పతిభక్తే లేదు అని అన్నాడు శివ. శివ మాటలకు పద్మ నవ్వి, ఆపరా నీ ఓవరాక్షన్ అని వెళ్ళి బట్టలు మార్చుకో, నేను వేడివేడిగా పకోడీలు తీసుకువస్తాను అని శక్తి నీ బట్టలు లేవు నాన్న, నేను నీ కోసం పండక్కు చీర తీసుకొని దీన్ని నీది ఎప్పటిదో పాత బ్లౌజ్ ఇక్కడే ఉంటే ఆ సైజ్ ఇచ్చి స్టిచ్చింగ్ చేయించాను. ఆ చీర కట్టుకుంటావా అని అడిగింది. కట్టుకుంటాను అత్తయ్య అని చెప్పింది శక్తి. పద్మ శక్తికి చీర ఇచ్చి కిచెన్లోకి వెళ్ళింది. వర్షం పెద్దదయ్యేసరికి ప్రభాకర్ కూడా ఇంటికి వచ్చేశాడు. శివ తన డ్రెస్ చేంజ్ చేసుకొని తడి బట్టలు తీసి శక్తి మొహాన విసిరి కొట్టాడు. బాగా కొవ్వు పట్టింది, కోసి తీసెయ్యాలి అంటూ బట్టలు తీసుకెళ్లి బాత్రూంలో వేసింది శక్తి. ఓయ్, ఇప్పుడు ఆ చీర నేనే కట్టాలి, ఎక్కువ చేయకు అని అన్నాడు శివ.
నీ బోడి హెల్ప్ ఏం అక్కర్లేదు, నేను కట్టుకుంటాను అని అంటూ ఎంతసేపు కట్టుకున్నా ఎలా కట్టుకోవాలో అర్థం కాక అలుపొచ్చి బెడ్ మీద పడిపోయింది శక్తి. అది చూసిన శివ, నా బోడి హెల్ప్ లేకుండా ఒక్క అడుగు కూడా వేయలేవే తింగరదానా. అయినా రాయి విసిరినంత తేలిక కాదే చీర కట్టుకోవటం. మర్యాదగా సారీ చెప్పు, చెంపలు వాయించుకొని తప్పైపోయింది అని గుంజీలు తీ, క్షమించి చీర కట్టి పెడతాను అని అన్నాడు. నేనెందుకు సారీ చెప్పాలి అని అంది శక్తి కోపంగా. ఎందుకా? పొద్దున్నుంచి నన్ను 100 సార్లు రా రా అని పిలిచావు. నేను ఇంకా గమనించలేదు అని అనుకుంటున్నావు కదూ అంటూ శక్తి తల మీద రెండు పీకాడు శివ. అబ్బా అని తల రుద్దుకుంటూ ఇనుప కడ్డీలే ఆ చేతులు అని తిట్టుకుంటూ పైకి లేచింది. చేయి పట్టుకొని లాగాడు శివ. చీర కట్టేసి శక్తి వైపు చూసి, ఇన్ని యుద్ధాలు చేసి చేసుకున్న పెళ్ళాన్ని ఎవరన్నా వదిలి పెట్టి వేరే అమ్మాయి దగ్గరకు వెళ్తారా? అంత కోపం ఏంటే అని అన్నాడు శివ శక్తిని దగ్గరకు తీసుకొని. ఇప్పుడు అర్థమైంది శివ, నీకు ఆ విరాట్ని చూస్తే అంత కోపం ఎందుకు వస్తుందో. నువ్వు వాడి మీద ఆ కోపం చూపిస్తావు, నేనేమో వేరే వాళ్ళని ఏమి అనకపోయినా నీ మీద చూపించాను అని అంది శక్తి. హహహ, ఇంకా నయం దాన్ని చంపేయలేదు అని అన్నాడు శివ నవ్వుతూ. ఏమో ఇంకోసారి అలా చేస్తే చంపేస్తానేమో. నాకు పిచ్చి పట్టినంత పనయింది శివ. నువ్వు నా సొంతంరా, నాకు మాత్రమే సొంతం. ఎవరన్నా నీ దగ్గరికి రావాలని చూస్తే నేను భరించలేను. నాకు ఆ టైంలో ఏమవుతుందో నాకే తెలియదు. వాళ్ళని చంపేయాలి అన్నంత కోపం వచ్చేస్తుంది అని అంటూ శివ మీద వాలిపోయింది. శివ శక్తిని ముద్దు పెట్టుకొని, ఎవరెంత దగ్గరవ్వాలని చూసినా నేను మాత్రం నీకు దగ్గరగానే ఉంటానే శివాంగి. శివ అంటే శక్తి అంతే అన్నాడు శివ ప్రేమగా శక్తి వైపు చూసి. శివ అంత ప్రేమగా చెప్పగానే శక్తి ప్రేమగా శివ చుట్టూ చేతులు వేసింది. శక్తి ప్రేమగా దగ్గరకు వచ్చేసరికి శివకి వేరే ఆలోచనలు మొదలయ్యాయి. ఈ చీరలో భలే ఉన్నావే శివాంగి అన్నాడు ప్రేమగా. శివ ఉద్దేశమేంటో అర్థమై పద్మ పిలవకపోయినా హా వస్తున్నాను అత్తయ్య అంటూ బయటకు వెళ్ళబోయింది శక్తి. ఏయ్, అత్తయ్య ఎక్కడ పిలిచిందే నిన్ను అంటూ శక్తిని కదలనివ్వకుండా పట్టుకున్నాడు. శక్తిని వదిలిపెట్టడం లేదు శివ. పకోడీలు వేసి ఆరిపోతున్నాయని పిలవటానికి వెళ్ళబోతున్న పద్మాని ఆపి, ఇప్పుడు వాళ్ళకి వీటి అవసరం లేదు గాని అవేవో నాకు పెట్టు అన్నాడు ప్రభాకర్ నవ్వుతూ. అంతేనండి ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉంది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి టాపిక్తో మీ అందరి ముందుకు మళ్ళొకసారి వస్తాను. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.